Hello అండి. ఈరోజు నేను ఇటాలియన్ లసానియా రెస్టారెంట్ స్టైల్‌లో, అది కూడా ఇంట్లో దొరికిన ఇంగ్రీడియెంట్స్‌తోనే నేను ఎట్లా చేస్తాననేది మీకు చూపెడదాం అనుకుంటున్నాను. యూజువల్‌గా ఏంటంటే లసానియా చేయడానికి మనకి పాస్తా షీట్స్ కావాలి. సో, ముందుగా చెప్పినట్లుగానే మన ఇంట్లో ఏం దొరుకుతాయో అది కూడా ఈజియెస్ట్ వేలోనే నేను చేస్తున్నానండి. ఎంత ఈజీ అంటే పిల్లలు కూడా చేయగలుగుతారు. సో, మనం లేట్ చేయకుండా మన ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాము. అండ్ నేను ఈరోజు మీకు 2 టైప్స్‌లో చేయడం చూపెడతాను. ప్రాసెస్ అంతా సేమ్ ఉంటుంది. బట్ నేను యూజ్ చేసే యుటెన్సిల్స్ వల్ల ప్రెజెంటేషన్ అనేది చేంజ్ అవుతుంది అంతే. టేస్ట్‌లో అయితే ఏమాత్రం చేంజ్ ఉండదు. లసానియా చేయడానికి లసానియా సాస్ ప్రిపేర్ చేసుకోవాలండి. దానికి కూడా మనం ఏం పెద్ద కష్టపడాల్సిన అవసరం లేదు. యూజువల్‌గా అయితే వైట్ సాస్ అని, రెడ్ సాస్ అని చెప్పి సపరేట్ సపరేట్‌గా వాళ్ళు హోమ్‌మేడ్ ప్రిపేర్ చేస్తూ ఉంటారు. నేను ఆల్రెడీ చెప్పాను కదా! పిల్లలు కూడా ఈజీగా చేసుకునేవేనే నేను మీకు చూపెడతాను. వాళ్ళు కూడా అప్పుడప్పుడు ఇట్లాంటి వాళ్ళ చేత చేయిస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా! సో, ఇప్పుడు మనం సాస్ ప్రిపేర్ చేసుకుందాము. సాస్ ప్రిపేర్ చేసుకోవడానికి ఏం లేదండి. 2 spoons of tomato ketchup, 2 spoons of red chilli sauce. టోటల్‌గా 4 స్పూన్స్ అయ్యాయి కదండీ! ఆ 4 స్పూన్స్ ఆఫ్ మేనీస్ వేసుకోవాలి. మేనీస్ వేసుకొని ఒక spoon or 2 spoons of Schezwan sauce వేసుకోవాలి. ఈ రేషియోతో మనకి ఎంత సాస్ కావాలో అంత మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. మొత్తం అన్ని సాసెస్ మిక్స్ చేసేసుకోవాలన్నమాట. ఫస్ట్ మిక్స్ చేసుకున్న సాస్లోని మనము చిల్లీ ఫ్లేక్స్, ఇటాలియన్ సీజనింగ్ అదే హెర్బ్స్ ఉంటాయి కదండి, అవి కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. ఇంతటితో మన సాస్ ప్రిపరేషన్ అయితే కంప్లీట్ అయిపోయింది. సో ఇప్పుడు మనం వెజిటబుల్స్ నేను యాక్చువల్గా 2 టైప్స్లో నేను చూస్తున్నాను అనమాట. ఒకటి ఏంటి అంటే పెద్ద పెద్ద స్లైసెస్లో వెజిటబుల్స్ అలాగే ఉంచుతున్నాను. అదే సెకండ్ ప్రాసెస్ అని చెప్పాను కదా, దానికి ఫస్ట్ ప్రాసెస్కి నేను చిన్న చిన్నగా కట్ చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఇది చీజ్ ఉండాలి, మొజరెల్లా చీజ్ వాడుతున్నాను నేను ఇక్కడ. ఇక్కడ onions, capsicum, carrot, olives, jalapenos ఉంటే హాలపినోస్. మన సాస్ రెడీ అయిపోయింది. బ్రెడ్ స్లైసెస్ కంపల్సరీ ఉండాలండి, అవి లేకపోతే అసలు మనకి అవ్వదు. సో ఇప్పుడు నేను చెప్పాను కదా 2 ప్రాసెస్ అని, ఒకదానికి అది, ఇంకొక దానికి చిన్న చిన్నగా కట్ చేసుకొని పెట్టుకుంటున్నాను అనమాట. నేను చాపర్ వాడుతున్నాను ఎందుకంటే నాకు అంత చిన్నగా కట్ చేసుకోవడం రాదు. సో ఒక్కొక్క వెజిటబుల్ సపరేట్ సపరేట్గా ఫైన్ చాప్ చేసేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇట్లా పక్కన పెట్టేసుకున్న తర్వాత మనం ఇవే కాకుండా బ్రోకలీ వాడుకోవచ్చు. ఇట్లాగా మనం ఏ వెజిటబుల్ అయినా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే ఏంటి అంటే ఎలాంటి వెజిటబుల్స్ సెలెక్ట్ చేసుకోవాలి అంటే పచ్చిగా కూడా తినేలాంటి వెజిటబుల్స్ మాత్రమే సెలెక్ట్ చేసుకోవాలన్నమాట. అదే మెయిన్. సో ఇట్లాగా నేను జస్ట్ డిస్ప్లే కోసం ఇట్లా పెట్టాను కానీ మరీ అంత నీట్గా డెకరేట్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఇట్లాగే మనము యాజ్ it is కింద పిజ్జా స్ప్రెడ్ వేసేసుకొని ఇట్లా యాజ్ it is మనం పిజ్జాలో పెట్టేసుకున్నా, అదే పిజ్జాలా పెట్టేసుకున్నా బాగుంటుంది. చాలా బాగుంది కదా చూడడానికి. అట్లా పెడితే పిల్లలు చాలా ఎగ్జైటెడ్ ఉండి వాళ్ళు కూడా మనకి cooking కోసం వస్తారనమాట. నేను కూడా చేస్తాను, నేను కూడా చేస్తానని. అందుకనే నేను అట్లా డెకరేట్ చేస్తాను అంతే, అలా చేసుకోవాలని ఏం లేదు.
సో, ఇదంతా అయిపోయిన తర్వాత మన ప్రాసెస్ అయితే అది ఏమేమి రెడీ చేసుకోవాలో అన్నీ అయిపోయిందండి. ఇప్పుడు మనం మెయిన్ ప్రాసెస్‌లోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ట్రే చూసారు కదా! దానికి నేను బటరింగ్ చేస్తున్నాననమాట. సో, ఈ ట్రేలో కూడా చేసుకోవచ్చు అని చూపెట్టడానికే నేను ఈ ట్రే యూజ్ చేస్తున్నాను. యూజువల్‌గా అయితే ఈ ట్రేతో అయితే అంత మనకి లుక్ బాగోదనమాట. తినడానికైతే పెద్ద ఏం చేంజ్ ఉండదు గానీ, చూడడానికైతే అది లసానియాలా కనిపించదు అంతే. అంటే మీకు ఆ షీట్స్ అనేవి అంటే లేయర్స్ ఉంటాయి కదా! ఆ లేయర్స్ అనేవి అంత క్లియర్‌గా కనిపించవు. లసానియాలో ఉన్న ఇదే అది కదా! లేయర్స్ లేయర్స్‌గా మనం వెజిటబుల్స్, సాస్ వేస్తూ ఉంటాం కదా! కట్ చేసినప్పుడు ఆ లేయర్స్ కనిపిస్తూ ఉంటాయి. అది చూడడానికి బావుంటుంది. తినడానికి కూడా బావుంటుంది. ఇట్లాగా ఇందులో కూడా మనం చేసుకోవచ్చు మనకున్న వాటిల్లో అని చూపెట్టడానికే నేను ఇది ట్రై చేస్తున్నాను మీకోసము. నేనైతే యూజువల్‌గా గ్లాస్ బౌల్ ఉంటుంది. ఆ గ్లాస్ బౌల్‌లో చేసుకుంటాననమాట. అది నేను మీకు సెకండ్ ప్రాసెస్ అని చెప్పాను కదా! సెకండ్ ప్రాసెస్‌లో మీకు కనిపిస్తుంది. సో, ఇట్లాగా మనము ఈ బ్రెడ్ షీట్స్ ఏవైతే ఉన్నాయో ఆ బ్రెడ్ షీట్స్‌ని అలా వేసేసుకోవాలి. స్లైసెస్‌ని ఒక స్ప్రెడ్ లాగా స్ప్రెడ్ చేసేసుకోవాలనమాట. దాని మీద మనము ప్రిపేర్ చేసుకున్న సాస్ వేసేసుకోవాలనమాట. సో, చెప్పాను కదండీ పిల్లలు కూడా చేయడానికి చాలా ఈజీ అని. ఇదంతా పెద్ద ఏం కష్టం కాదు. వాళ్ళకి ఇది చేయి, ఇది చేయి అని చెప్తే వాళ్ళు హ్యాపీగా వావ్! నేను ఈరోజు కుక్ చేశాను అని చెప్పి ఇంకా ఆ ఎక్సైట్‌మెంట్‌లో వాళ్ళకి ఇంకా అపెటైట్ కూడా పెరిగే ఛాన్సెస్ ఉంటాయన్నమాట. ఇట్లాంటివి జంక్ కోసం అపెటైట్ ఎందుకు అంటే ఎప్పుడు రొటీన్‌గా ఒకటే food పెడితే కూడా వాళ్ళు అంత ఇంట్రెస్ట్ చూపెట్టరు food మీద. ఎవరో కిడ్స్ food అంటే ఇష్టం ఉంటుంది. బట్ చాలామంది కిడ్స్‌కి food పెట్టడం అంటే ఒక పెద్ద వర్క్ అది. ఏం పెట్టినా ఇది బాలేదు, అది బాలేదు, ఈ వెజ్జీ తినను, ఆ వెజ్జీ తినను అంటారు కదా! అట్లా ఏం కంప్లెయింట్ చేయకుండా ఇంట్లో అప్పుడప్పుడు ఇట్లాంటి వెరైటీగా అంటే పిజ్జా అంటే ఆబ్వియస్‌గా అందరికీ పిజ్జా కూడా తిని బోర్ కొట్టేసి ఉంటుంది. అప్పట్లో మనకి పిజ్జా అంటే కొత్త గానీ, ఇప్పుడు పిల్లలకి పిజ్జా, బర్గర్ అలాంటివన్నీ కామన్ అయిపోయాయి. సో, ఇట్లాంటివి ఇంట్లో వెరైటీగా అన్ని వెజ్జీస్ అనమాట. మనం ఏవేవైతే వెజ్జీస్ వాళ్ళకి పెట్టాలనుకుంటున్నామో అన్ని వెజ్జీస్ మిక్స్ చేసి అందులో వేసేయొచ్చు. అండ్ మరీ హెల్తీ అని చెప్పలేను గానీ, కొంచెం హెల్తీ ఇది. అట్లాగే బాగా టేస్టీ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ చేయమని ఖచ్చితంగా అడుగుతారు. ఒకసారి ట్రై చేయండి మస్ట్. అండ్ ఇప్పుడు వెజ్జీస్ చెప్పాను కదండీ! ఇందులో వెజ్జీస్ అన్నీ కూడా మనం హెల్తీ వెజ్జీసే. అది కూడా ఎక్కువ అయితే బాయిల్ అయితే చెయ్యము. డీప్ ఫ్రైడ్ కూడా కాదు ఇది. ఓవెన్‌లో పెడతాం కాబట్టి వెజ్జీస్ మరీ ఫుల్‌గా కుక్ అయిపోవు. కాకపోతే ఏంటంటే ఇందులో ఎక్స్‌ట్రా సాసెస్ అండ్ చీజ్, కిడ్స్‌కి సాసు, చీజ్ అనేది పెట్టాలి కాబట్టి అప్పుడప్పుడు no issues. Weekly once, monthly once కూడా ఇట్లాంటివి ఒక్కొక్కసారి ట్రై చేస్తే వాళ్ళు కూడా వెరైటీగా ఉంటుంది. అండ్ వాళ్ళే చేసుకుంటారు కాబట్టి వాళ్ళు ఇంకా ఆ రోజు చాలా హ్యాపీగా తింటారనమాట. సో, ఇట్లా అయిన తర్వాత మొత్తం సాస్ స్ప్రెడ్ చేసేసేయాలి. స్ప్రెడ్ చేసేసి ఇట్లా వెజ్జెస్ మనం ఎంత వెజ్జీ కావాలనుకుంటే అంత వెజ్జీ వేసుకోవచ్చు. చెప్పాను కదండీ! బౌల్ ఎందుకు వాడతానంటే మనకి ఎక్కువ క్వాంటిటీ ఆఫ్ వెజ్జెస్ పడతాయన్నమాట. స్ప్రెడ్స్ ఎంత సన్నగున్నా కూడా వెజ్జెస్ ఎక్కువ పడాలంటే మనం తీసుకునే హైట్ ఆఫ్ బౌల్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మనం ఇంత హైట్ తీసుకోవాలని మెజరింగ్ అయితే ఏముండదు. నా దగ్గర ఉన్నది 2 ఇంచెస్ హైట్ ఉంటుంది అంతే. ఒక 3-4 ఇంచెస్ హైట్ ఉంటే ఏంటంటే ఇంకా ఎక్కువ లేయర్స్ వస్తాయన్నమాట. సో, ఎంత లేయర్స్ వస్తే అన్ని వెజ్జెస్ మనం అందులో ఫిల్ చేసుకోవచ్చనమాట. తర్వాత సెకండ్ లేయర్ కింద మనం పాస్తా షీట్స్ యూజ్ చేయట్లేదు కాబట్టి ఈ బ్రెడ్ స్లైసెస్‌ని కొంచెం మెత్తగా అంటే లైక్ కొంచెం నెమ్మదిగా ప్రెషర్ పెడుతూ దాన్ని సన్నగా చేసుకోవాలి. ఇది యాక్చువల్‌గా బ్రెడ్ కాబట్టి ఇట్లా విరిగిపోతుంది. సో, నో వరీస్, because అదంతా కూడా మిక్స్ చేసేసుకొని తినేస్తాం కాబట్టి అసలు అంత ఆలోచించాల్సిన అవసరం లేదు. జస్ట్ మనము లేయర్ సెపరేషన్ కోసం మాత్రమే చేస్తున్నాము. ఆ లేయర్ వేసుకొని మళ్ళీ యాజ్ it is veggies వేసేసుకోవాలి. అలాగే సాస్ వేసేసుకోవాలి. ఫైనల్‌గా చాలా ఎక్కువ చీజ్ వేసుకోవాలన్నమాట. చాలా ఎక్కువ చీజ్ వేసుకొని ఇక్కడ మనము టమాటో కెచప్ కావాలనుకుంటే టమాటో కెచప్ వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ సెజ్వాన్ సాస్ వేస్తున్నాను అనమాట. ఫుల్‌గా అంతా అయిపోయిన తర్వాత ప్రాసెస్ పక్కన పెట్టేసుకొని అక్కడ మనం ఓవెను 10 మినిట్స్ ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట 250 డిగ్రీస్‌లో. అండ్ బోత్ సైడ్స్ అనమాట. బోత్ సైడ్స్ 250 డిగ్రీస్ 10 మినిట్స్ నేను పెడుతున్నాను అనమాట ప్రీ హీట్ ఓవెను. ఆ ప్రీ హీట్ ఓవెను మనకి రన్ అవుతూ ఉండాలి ఇది ప్రాసెస్ చేసుకునేటప్పుడు, ఎందుకంటే ప్రాసెస్ ఎండ్ అయ్యేటప్పటికి ఆ ఓవెను హీట్ అయిపోతుంది అనమాట. సో ఫైనల్గా మనం సాస్ అదంతా వేసేసిన తర్వాత పైన నేను బటర్ వేస్తున్నాను అనమాట. అట్లా బటర్ మీరు పిజ్జా చేసుకునేటప్పుడు కూడా చీజ్ వేసిన ప్రతిసారి అట్లా బటర్ వేస్తే ఏంటంటే చీజ్ మీద ఒక ఆరెంజిష్ కలర్ వస్తుంది చూసారా, మరి మాడిపోయినట్టు కాకుండా మంచిగా ఫ్రై అయినట్టు కలర్ వస్తుంది. ఆ కలరు ఈ బటర్ వేయడం వల్లే వస్తుందన్నమాట. ఇదొక టిప్ మీకు. అంటే ఇట్లాంటి food ఇష్టమైన వాళ్ళకి మాత్రమే ఈ టిప్స్ అన్నీ యూజ్ అవుతాయి. చీజ్ ఎక్కువగా తినే వాళ్ళకి, ఇట్లాగా పిజ్జాస్ అట్లా ఇంట్లోనే చేసుకునే వాళ్ళకి ఇలా బటర్ వేయడం వల్ల ఏంటి అంటే ఆ బటరు చీజు మిక్స్ అయ్యి మంచిగా మెల్ట్ అయ్యి కలర్ అది చాలా బాగుంటుంది. మాడిపోకుండానే ఆ టెక్స్చర్ అనేది చాలా బాగా వస్తుందన్నమాట. ప్రీ హీట్ మంచిగా అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్నది లోపల పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత మనం 250 డిగ్రీస్ ఉంచకూడదు, బోత్ సైడ్స్ ఉంచాలి. కానీ 250 డిగ్రీస్ కాకుండా 150 కానీ 180 కానీ డిగ్రీస్ మనం పెట్టుకోవాలన్నమాట. బిట్వీన్ ఆ రెండు మధ్యలో పెట్టిన ప్రాబ్లం లేదు, because స్టార్టింగ్లో స్లోగా కుక్ అవ్వాలి. ప్రీ హీట్ 250 డిగ్రీస్ ఉంది కాబట్టి ఆల్రెడీ చాలా వేడిగానే ఉంటుంది లోపల. అందుకని మనకి హాఫ్ కుక్ అయ్యి పైనదంతా మాడిపోయి అట్లాంటివి అవ్వకుండా ఇలా అనమాట స్లోగా కుక్ చేసుకోవాలి. స్లోగా కుక్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ పెట్టుకోవాలి. 10 మినిట్స్కి చెక్ చేసుకోవాలన్నమాట. బాగా మెల్ట్ అయిపోయింది చీజ్ అనుకునేటప్పుడు దాన్ని తీసుకొని మళ్ళీ అదర్ సైడ్ షిఫ్ట్ చేయాలన్నమాట. ఇప్పుడు నేను మీకు వీడియోలో చూపెడుతున్నట్టుగానే అదర్ సైడ్ టర్న్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. ఎందుకంటే అటు సైడ్ చాలా హీట్ ఉంటుంది నా ఓవెన్కి, మరి చాలామంది ఓవెన్స్కి అట్లా ఉండదు. నేను యూజ్ చేసే ఓవెన్కి ఏంటి అంటే అటువైపు చాలా హీట్ ఉంటుంది, ఇటువైపుది కొంచెం తక్కువ ఉంటుంది అనమాట. అందుకనే నేను షిఫ్ట్ చేస్తాను. మీది కూడా ఇట్లాగే ఉంటే మాత్రం మీరు అయినా కాకపోయినా కూడా ఒకసారి చెక్ చేసుకొని షిఫ్ట్ చేసుకోవడం మంచిదన్నమాట. ఎందుకంటే ఒకే సైడు మాడిపోయినట్టు కాకుండా బోత్ సైడు ఈవెన్గా హీట్ ఉంటుందన్నమాట. ఈవెన్గా కుక్ అవుతాయి. మళ్ళీ ఇప్పుడు సెకండ్ టైం టర్న్ చేసిన తర్వాత నేను ఫస్ట్ 150 to 180 కదా, ఇప్పుడు మనం 180 to 200 పెట్టుకొని ఒక 10 మినిట్స్ అంటే 5 మినిట్స్లో కూడా అయిపోతుంది. నేను 10 మినిట్స్ పెడుతున్నాను, మధ్యలో కావాలంటే ఆపేసుకోవచ్చు కదా. సో అయిపోయిందండి, అంతే. చాలా ఈజీ కదా. నేను మాట్లాడడమే చాలా కష్టంగా ఉంటుంది కానీ చేయడానికి చాలా ఈజీ. మీరు ఒకసారి అన్నీ రెడీ చేసేసుకున్నారంటే అవెన్లో పెట్టేసుకోవడమే, అంతే అయిపోయింది. తీసి బయటకు తీసుకొని హర్బ్స్ అనేవి పైన స్ప్రింకిల్ చేసుకోవాలన్నమాట. ఇటాలియన్ సీజనింగ్ వేసుకోవచ్చు, లేదు అంటే చిల్లీ ఫ్లేక్స్ కూడా పైన స్ప్రింకిల్ చేసుకోవచ్చు. వేడి వేడిగా చీజ్ అనేది మంచిగా బాయిల్ అవుతున్నప్పుడే. ఆ తర్వాత నేను బ్రెడ్ స్లైసెస్ పెట్టాను కదా, సో అది నేను యాజ్ it is ఆ స్లైస్ అట్లా తీస్తున్నాను అనమాట. యూజువల్గా లసానియా అంటేనే షీట్స్ షీట్స్ కదా, సో ఒక పార్ట్ అట్లా తీస్తే ఇగోండి చాలా అంటే చాలా బాగుంటుంది. కింద అంతా మనకి మంచిగా బేక్ అవుతుంది కేక్ లాగా, పైన అంతా కూడా లిక్విడ్ అంటే జ్యూసీ జ్యూసీగా ఉంటుంది అనమాట. చాలా బాగుంటుంది. మళ్ళీ పైన లేయర్ వచ్చి చీజ్, అది కూడా మంచిగా మెల్ట్ అవుతుంది కదా. సో తినడానికైతే చాలా అంటే చాలా బాగుంటుందండి. చీజ్ బాగా ఇష్టపడే వాళ్ళకే నచ్చుతుంది ఇది. చీజ్ ఇష్టం లేని వాళ్ళైతే ఇది అస్సలు ట్రై చేయొద్దు, because ఇది చీజ్ కోసమే తింటారు. అండ్ మధ్యలో వెజీస్ వేస్తాం కాబట్టి సో కొంచెం హెల్దీ వైజ్ చీజ్ తింటున్నట్టు అంతే. చూసారా లేయరు మీకు క్లియర్గా కనిపిస్తుంది అనుకుంటున్నాను. సో ఇది కాకుండా ఇప్పుడు నేను మీకు సెకండ్ ప్రాసెస్ చూపెడతాను. సెకండ్ ప్రాసెస్లో మీకు నేను వేసిన షీట్స్ అనేవి క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. ఇది సెకండ్ ప్రాసెస్ అని చెప్పాను కదా. ఈ బౌల్లో చూసారా ఏది అది లేయర్ లేయర్గా వేసుకున్నాను నేను. ఇది మొత్తం ప్రాసెస్ అంతా సేమ్ కాబట్టి నేను మళ్ళీ ఏం రిపీట్ చేయలేదు. జస్ట్ అట్లా కింద ఆ షీట్స్ వేసేసుకున్నాను, దాని మీద లేయర్ ఫామ్ చేసేసుకున్నాను బ్రెడ్తో. ఆ తర్వాత మళ్ళీ స్ప్రెడ్ చేసేసాను. మళ్ళీ స్ప్రెడ్ చేసేసి ఈ వెజ్జెస్ వేసేసాను. ఇట్లా ఇదే ప్రాసెస్ కంటిన్యూగా 2-3 లేయర్స్ నేను రన్ చేశాను అనమాట. అవెన్ కూడా సేమ్ టెంపరేచర్ అండి, అది కూడా టెంపరేచర్లో కూడా ఏం చేంజ్ ఉండదు. ఇది నేను బౌల్లో చేశాను, అది వచ్చి నేను ట్రేలో చేశాను అంతే. చూసారా, ఇది ఎగ్జాక్ట్గా చూసి చెప్పండి, మీకు అట్లాగే అనిపిస్తుంది కదా, పైలా ఉంది కదా పై లసానియా. ఇప్పుడు కట్ చేసి చూపెడతాను మీకు. ఇందులో లేయర్స్ చాలా క్లియర్గా కనిపిస్తాయి అన్నమాట. నేనైతే లేయర్స్ లేయర్స్గా తినను, మిక్స్ చేసేసుకొని తినేస్తాను. అందుకనే చిన్న చిన్న పాట్స్ లాంటివి ఉంటే ఇంకా చాలా బాగుంటుంది అనమాట. సో ఎవరి పోర్షన్ వాళ్ళకి సపరేట్ సపరేట్గా పెట్టేసామనుకోండి, ఇట్లాగా పక్కకు తీసి పెట్టుకోవాల్సిన అవసరం ఉండదు. ఆ పాట్లోనే తినేస్తే మిక్స్ చేసేసుకొని అన్నీ తింటే చాలా చాలా బాగుంటుంది. సో ఇట్లాగా కట్ చేసి చూసారు కదా, ఇక్కడ మీకు లేయర్స్ కనిపించింది కదా.
సో బౌల్లో చేసుకుంటేనే లసానియా బాగుంటుంది, because mix చేసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుందన్నమాట. ట్రేలో ఏంటంటే కట్ చేసుకొని పోర్షన్స్ పెట్టుకున్నా కూడా అంత బాగోదు. ఎప్పుడైనా బౌల్ ఉంటే బౌల్లో చేసుకోవడానికి ట్రై చేయండి. హోప్ ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా ఎక్స్ప్లెనేషన్ కూడా మీకు బోర్ కొట్టలేదని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే please do like, share and subscribe to my channel అండి. Thank you అండి. మళ్ళీ ఒక మంచి వీడియోతో కలుస్తాను. నమస్తే అండి.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, లేదంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాగా నచ్చితే అందరికీ షేర్ చేయండి. ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching. Bye bye.